భయాన్ని సృష్టించాలి, బంగారం లాంటి కాశ్మీర్ని మళ్ళీ ఉగ్రవాద కాశ్మీర్గా మార్చాలన్న ఉద్దేశంతో వచ్చింది. అదేవిధంగా ఇంకో ఉద్దేశం ఏంటంటే, ప్రపంచ దేశాలు మొత్తం హిందుత్వం అంటే ఒక గొప్పగా, అంటే గౌరవం ఇస్తారు. ఎక్కడ పోయినా హిందూ అనే పదానికి చాలా గొప్ప ఉంది. అదేమైందంటే ఉగ్రవాదులకు అది నచ్చడం లేదు. ఇక్కడే ప్రతి సరే కాశ్మీర్లో ఉగ్రవాదుడైనా సరే, భారతదేశంలో చాలామంది కూడా ప్రధాన టార్గెట్ హిందూ మాత్రమే, హిందూ అనే మాత్రమే. ఆ గుర్తుపెట్టుకోవాలి పదం హిందూ మాత్రమే. నువ్వు కుమ్మరి, కమ్మరి, మాల, మాదిగ, బేగరి, రెడ్డి కానీ, ముదిరాజు కానీ, సాకలి కానీ, మంగళ, అవన్నీ ఏం చూడడు. నువ్వు హిందువా కాదా, హిందువు అయితే నువ్వు చచ్చిపోవాలి. హిందువు అనే వ్యక్తికి భారతదేశంలో బతికే హక్కు లేదు. అది ఉగ్రవాదులైనా సరే భారతదేశంలో చాలామంది ఉన్నారు. ఉగ్రవాదుల కన్నా ప్రమాదకరమైన ఉగ్రవాదులు భారతదేశంలో ఉన్నారు. వాళ్ళందరి టార్గెట్ కేవలం హిందువులు మాత్రమే. అది ఎందుకు అంటే మన లోపల మన ఐక్యత నాశనం అవడమే, మన చాతగానితనం వల్లనే. మనం కులాలని విడిపోతాం, మతాలని విడిపోతాం. మతాలు అంటే గౌరవం అది కాదు. కొంతమంది ఏంటంటే గౌరవిస్తాం భయ్య మతాన్ని గౌరవం, సిగ్గు నాది భయ్య, మనం హిందువులను పుట్టినాము, నీ హిందూ ధర్మాన్ని గౌరవించు. నీ హిందూ ధర్మంలో కోట్లాది మంది దేవుళ్ళు, వాళ్ళని గౌరవించు. వాళ్ళు గౌరవించకుండా మతం మారులకు సిగ్గు లేకుండా కిలో బియ్యంకు లేకుండా 5 కిలోల 5,000కు 10,000కు మతం మారు సిగ్గు లేకుండా హిందువులు ఉంటారు. ఇంకోటి ఉంది పార్టీల కోసం. నువ్వు ఏ పార్టీ అని ఉండు అన్న, ఏ పార్టీ అని ఉండు, ఏదైనా చెయ్యి. కానీ ధర్మం కోసం కష్టం వచ్చినప్పుడు ఖచ్చితంగా హిందువై ఉండాలి. ఎందుకంటే నువ్వు హిందువుగా పుట్టినందుకు భారతదేశం మనది కాబట్టి నువ్వు పార్టీలు, ఒకవేళ దేశం లేనప్పుడు, ధర్మం లేనప్పుడు ఏ పార్టీలు కూడా ఉండేవి కదా. దేశం ఉండాలంటే ధర్మం ఉండాలి, ధర్మం ఉండాలంటే ధర్మాన్ని కాపాడే మనం ఉండాలి. మనం లేకపోయినా అనుకో దేశం ధర్మం రెండు నాశనం అవుతాయి. రెండు నాశనం అనుకో నువ్వు రాజకీయం ఇంకేం చేస్తావు, ఏడ పాలిస్తావు? బొందల గడ్డల బొందల వండుకున్న ఆరు అడుగుల నేలలో వండుకున్న 6 అడుగుల నేల కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి ఐకమత్యంగా ఉండాలి. కుల భేదాలు వదిలేయాలి, జాతి భేదాలు వదిలేయాలి, పార్టీ సిద్ధాంతాలు వదిలేయాలి, ధర్మం కోసం పనిచేయాలి. ఎందుకంటే ఇట్లాంటి ఉగ్రవాదులు ఎంతోమంది ఆల్రెడీ మన మీద పగబట్టున్నారు. వాళ్ళని ఎదుర్కోవాలంటే మనం బలంగా గట్టిగా నిలబడాలి. కాబట్టి ఏదైతే ఉగ్రవాదుల దాడిలో, మతపరమైన దాడిలో ఉగ్రవాదానికి మతం లేదంటారు, కానీ 100% ఉగ్రవాదానికి మతం ఉంది. ఉగ్రవాదం మత ఉగ్రవాదం. ఆ ఉగ్రవాదం ఏదైతే మతం ఉందో దానికి ప్రధాన టార్గెట్ మన హిందువులే. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ఐకమత్యంగా ఉందాం, మన దేశాన్ని కాపాడుకుందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం. ఏదైతే ఉగ్రవాదుల దాడిలో మరణించారో మన ఆత్మీయ హైందవ సోదరులకి మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. ఇంకోటి, ఈ మధ్యకాలంలో చాలా న్యూస్ చూస్తున్నాం. ఈ మానవ హక్కుల సంఘం ఏదైతుందో అది ఎట్లా ఉంటుందంటే, వాళ్ళు హిందూ, ఒక హిందూ ఉన్నాడు అనుకో, ఆ హిందూ ఇతర మతాల పైన దాడి చేయరు అనుకో, మానవ హక్కుల సంఘం అంటారు, మహిళా సంఘాలు అంటారు, వాడు వీడు ఓ పెద్ద లొల్లి చేస్తారు.
టీవీలో డిబేట్స్ ఇస్తారు.
వాడిని కొడితేనే చంపేసినట్టు, వాడిని ముడితేనే మీదకి వచ్చి పడ్డట్టు, ఖాళీ సుత్తిలు బాంబు పెట్టినా కూడా వాడు పెద్ద ఆటం బాంబు పెట్టినట్టు. అదే పశ్చిమ బెంగాల్లో, కేరళ, తమిళనాడులో సిగ్గు లేకుండా మన భారతీయ మహిళల్ని ఇట్లా వివస్త్రాలు చేస్తుర్రు, నడు రోడ్ల మీద కొడుతుర్రు, ఎంతో మందిని చంపేస్తుర్రు. కేరళలో మన ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఈ మధ్యకాలంలో చంపేసారు. ఎంత దరిద్రం అంటే మన భారతదేశానికి పట్టిన దరిద్రము. దాని గురించి ఎవడు మాట్లాడాడు, ఏ రాజకీయ పార్టీ మాట్లాడదు, ఏ వ్యక్తి మాట్లాడు, ఎవడు మాట్లాడాడు. ఆఖరి మన హిందువులు మనమే సిగ్గు లేకుండా మనం కూడా మాట్లాడం. అదే ఏదైనా ఇతర మతస్థులో కానీ ఎవరికైనా మీ చిన్న దాడి జరిగినా కూడా ఇక తెల్లందాకా పొద్దున్న దాకా ఓ TV9 ఉంటుంది, దిక్కుమాలిన TV9, NT వాడు పెడతావు డిబేట్ల మీద డిబేట్లు, డిబేట్ల మీద. ఆఖరికి మొన్న మొన్న ఒకడు గుద్దాల ఆగి రోడ్ల మీద పడిపోతే అది కూడా హిందువులు చంపేసి.
మనమే కట్టిస్తుంది.
మాకు ఎందుకు ఆ హిందువులు ఒకవేళ హిందువులు టార్గెట్ చేసి ఒకరిని చంపాలనుకున్నప్పుడు ఏ నా కొడుకు కూడా ఈ భారతదేశంలో, ఈ ప్రపంచవ్యాప్తంగా హిందువులు కూడా నిలబడే దమ్ము ఎవ్వడికి లేదు. హిందువులే ఉగ్రవాదులుగా మారితే అదే ఈ ప్రపంచం ఎప్పుడో హిందుత్వంగా మారిపోతుండే. హిందువులు ఉగ్రవాదులు కాడు. హిందువులు తనను తాను అర్పించుకోవడం కోసం ప్రయత్నిస్తాడు. ఎదుటి వ్యక్తి సంతోషంగా ఉండాలి, దేశం సంతోషంగా ఉండాలి, మానవులు మన ఉద్దేశం శాంతి, కానీ ఇతరులు శాంతి అంటూనే అశాంతి ఉంటారు. అదే మన పొరపాటు ఏంటంటే మన చాతనతనం, మనలో ఐక్యత లేకపోవడం, మనల్ని కాపాడే వాళ్ళని మనం కాపాడుకోలేకపోవడం, దేశాన్ని కాపాడడం.
అది.
ఇప్పుడు ఆ ఉగ్రవాది ఎవడైతే ఉండో తన భర్తను చంపి నన్ను చంపండి అంటే నిన్ను చంపను, నిన్ను వదిలేస్తున్నా, నువ్వు పోయి మోదీకి చెప్పాడు. వాడు ఏ వాడికి ఓని చెప్పని చెప్పలేడు. ప్రధానమంత్రి ఏముంది వేరొనికి ఓనికి ఏ ఓనికి చెప్ప, కానీ మోదీకి మాత్రమే. ఎందుకు మోదీ మాత్రమే ప్రపంచ దేశంలో హిందూ అనే పదానికి గొప్పతనం. పార్టీ గురించి పక్కన పెడదాం, కానీ ప్రపంచ దేశంలో మనకంటూ ఒక స్థాయి, భారతదేశానికి ఒక స్థాయిని, హిందుత్వానికి ఒక గొప్ప పేరుని తీసుకొచ్చింది మాత్రం మోదీ. ఇది మాత్రం 100% గ్యారంటీ. ఉగ్రవాది కూడా చెప్పినాడు మళ్ళీ.